Welcome to Hyco Properties. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి వంద గజాలండి. మనకు ఎయిటీన్ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ అండి. తక్కువ బడ్జెట్లో హౌసెస్ అడుగుతున్నారు. సో అందుకని ఈ హౌసెస్ తీసుకురావడం జరిగింది. ఇది మనకు Rampally Hyderabad లో లొకేటెడ్ అయింది. సో ఎయిటీన్ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ ఉన్నదండి. మనకు హౌస్లోకి ఎంటర్ అవుదాం, మొత్తం డీటెయిల్స్ అని చూద్దాం. ఇంటి ముందు road twenty five feet road ఉంటుందండి. మీకు చుట్టూ కూడా ఇల్లు చూడొచ్చు మీరు. మొత్తం కూడా కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉందండి. చాలా బాగా ఎస్టాబ్లిష్ అవుతున్న కాలనీలో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. సో మనకు చూడొచ్చు, పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. బోరు సంపు కూడా ఇవ్వడం జరిగిందండి. అలాగే మీరు పార్కింగ్ ఏరియా చూసుకున్నారు అనుకోండి, స్టెప్స్ దగ్గర చూడొచ్చు మీరు, చాలా మంచి స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకు బైక్ పార్కింగ్ కానివ్వండి ఈజీగా వస్తుంది. ఇక్కడ మనకు ఫ్రంట్ ఉన్న పార్కింగ్ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి, చూడొచ్చు మీరు. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా ఇచ్చారు. అలాగే స్టెప్స్ కూడా చూడొచ్చు మీరు, గ్రానైట్తోనే ఇచ్చారండి. సో ఈ హౌస్ ఒక ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్గా చెప్తున్నారండి, నెగోషియబుల్. ఇంకా కూడా ప్రైస్ తగ్గిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి, seven nine eight nine three six three six seven number అండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మీకు ఎప్పుడైనా ఇల్లు కొనాలనుకున్నప్పుడు కూడా మీకు యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఎవరికైనా హౌస్ గురించి ఎంక్వైరీ చేస్తున్నప్పుడు మన ఛానల్ ద్వారా విజిట్ చేసినా కూడా అందులో కూడా చాలా వరకు హౌసెస్ అవైలబుల్ ఉంటాయి. అన్ని చెక్ చేసి కూడా కాంటాక్ట్ అవ్వచ్చండి. ఈ హౌస్ విషయానికి వచ్చి చూడొచ్చు మీరు. ఇది టీవీ యూనిట్ అండి. మొత్తం సెల్ఫ్లతో కూడా చాలా బాగా నీట్గా ఇచ్చారు. ఇక్కడైతే మనకు టైల్స్తో డిజైన్ ఇచ్చారండి ఇక్కడ. సో మనకు flooring వైజ్ వస్తే Marble flooring ఇచ్చారండి. సో flooring అయితే Marble flooring ఇచ్చారు. విండోస్ వరకు వచ్చేసి మనకి యూపీవీసీ విండోస్ ఇస్తారండి. ఇది ద్వారం అండి. కిచెన్ కూడా చాలా సఫిషియెంట్గా వస్తుందండి, మీరు చూడొచ్చు. ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారండి. మొత్తం జస్ట్ మనకు Marble తో ఇట్లా మందిరం లాగా డిజైన్ చేసి ఇచ్చారు. అలాగే పక్కన వచ్చేసి కిచెన్ అండి, చూడొచ్చు మీరు. కిచెన్ ఓపెన్ కిచెన్ చాలా స్పేసెస్గా వచ్చింది. సెల్ఫ్ లాని ఇవ్వడం జరిగిందండి. సో మనకు అలాగే ఎండ్లో వచ్చేసి మనకు సెట్ బ్యాక్ ఏరియాలో చూడొచ్చు మీరు. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. సో వాష్ ఏరియా కూడా ఇచ్చారు. ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుందండి. ఇటు సైడ్ మనకు మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. అలాగే మనకు హాల్లో వచ్చేసి ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చండి మీరు.
సో మనకు చర్లపల్లి స్టేషన్కి ఇది అయితే హౌస్ అయితే చాలా దగ్గర ఉంటుందండి. మనకు ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్లోనే Cherlapally station, outer ring road exit number nine Ghatkesar వచ్చేసి ఫైవ్ కిలోమీటర్స్, శ్రీనిధి కాలేజెస్ కానివ్వండి, చుట్టూ స్కూల్స్ కానివ్వండి, చాలా దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క ప్రాపర్టీకి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయొచ్చండి. ఇది వచ్చేసి చూడొచ్చు మీరు బాత్రూమ్ అండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో మనకి ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్కి సపరేట్గా బాత్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందండి, చూడొచ్చు మీరు. సో ఈ బెడ్రూమ్లో వచ్చేసి ఒక బాత్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఆ బెడ్రూమ్లో కూడా ఒక బాత్రూమ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో ఓవరాల్గా అయితే హౌస్ అయితే వంద గజాలు అయినా కూడా చాలా సఫిషియెంట్గా వచ్చిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ కాంటాక్ట్ చేయండి, seven nine eight nine three six three six seven number అండి. అలాగే ఎవరైనా మన ఛానల్ ద్వారా ఈ హౌసెస్ ప్రమోట్ చేసుకోవాలన్నా కూడా మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. ఇంకా ఎవరైనా తక్కువ బడ్జెట్లో హౌసెస్ చూస్తున్న వాళ్ళకు కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఎందుకంటే మన దగ్గర చాలా అవైలబిలిటీ ఉన్నాయండి హౌసెస్ Rampally ఏరియాలో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్సనల్గా కాంటాక్ట్ చేసి కూడా మనకు మోర్ డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కోవచ్చు అండి. Thank you అండి, thank you so much.